ఇతని పేరు మహమ్మద్ ఇనాయత్. ఇతను 41 ఏళ్ళు కాగా దానిని 17 ఏళ్ళకు తగ్గించుకొని ఒక యంగ్ డైనమిక్గా ప్రచారంలోకి వచ్చారు. అయితే ఇది ఎలా అంటే తన ఆహారమేనంటూ ఫుడ్ సీక్రెట్ను రివీల్ చేశారు. ఈ డాక్టర్ ఇనాయత్ కేవలం ఫుడ్తో పాటే రోజువారీ ఆరోగ్య పరిరక్షణ, వ్యక్తిగత జీవనశైలిలో ఉన్నట్టుగా తెలిపారు. సాధారణంగా 41 ఏళ్ళు వచ్చేసరికి చాలామంది మధ్య వయసుతో అలసటకు గురవుతారు. కానీ ఈ మహమ్మద్ ఇనాయత్ అనే లండన్కు చెందిన ఓ ప్రైమరీ కేర్ డాక్టర్ మాత్రం తన అంచనాలన్నీ కూడా తారుమారు చేశారు. రోజువారీ ఆరోగ్య పరిరక్షణ, వ్యక్తిగత జీవన శైలిలో మార్పులు చేసుకున్నట్లు తెలిపారు. డాక్టర్ ఇనాయత్ తన శరీరాన్ని 7 ఏళ్లుగా ఒక డేటా ల్యాబ్గా మార్చుకున్నారు. ప్రత్యేక ఆహారం, నిద్రపోవటం, మేల్కోవటం లాంటి రోజువారీ వాటి కోసం ప్రత్యేక ఎలక్ట్రానిక్ పరికరాలను ఉపయోగించారు. తరచూ వివిధ రకాల టెస్టులు చేయించుకుంటూ లైఫ్ను ట్రాక్ మార్చుకుంటూ వచ్చారు. ప్రధానంగా ఫోలేట్తో కూడిన B complex, magnesium, omega 3 fatty యాసిడ్లను రోజువారీగా వాడినట్లు మహమ్మద్ ఇనాయత్ గారు తెలిపారు. ఆయా సప్లిమెంట్లు ఎందుకు వాడాల్సి వచ్చిందో కూడా వివరించారు. తనకు మెథలేషన్ జన్యులోపం కారణంగా ఫోలేట్తో కూడిన బి కాంప్లెక్స్ వాడినట్లు, వీటి వినియోగంతో మానసిక స్థితి మెరుగుపడి మెదడు ఆరోగ్యంగా పనిచేస్తుందని చెప్పారు. అలాగే కండరాల నొప్పి, నిద్రలేమికి విరుగుడుగా మెగ్నీషియం తీసుకున్నట్లు తెలిపారు. ఇక గుండెను ఆరోగ్యంగా ఉంచుకునేందుకు గాను ఒమేగా 3ని వినియోగించినట్లు తెలిపారు.